శ్రీమాత్రే నమః. కరిష్యామి వ్రతం మాత నవరాత్రమనుత్తమం సాహాయ్యం కురుమే దేవి జగదంబ మమాఖిలం. నవరాత్రులలో రెండవ రోజు విదియ తిథి, వారం శుక్రవారం, అద్భుతమైన యోగం. అమ్మవారు విజయవాడలో ఈ రోజున గాయత్రి అమ్మవారు అనే అలంకారంలో దర్శనమిస్తారు. అలాగే చిత్త నక్షత్రం ఉన్న కారణంగా కుజ ఆక్రాంతంగా పగడం ఆభరణాలతో అమ్మను అలంకరిద్దాం. పగడపు జపమాలతో అమ్మ నామాన్ని శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అని జపం చేద్దాం. మరొక వైపున శ్రీశైలం తదితర క్షేత్రాలలో నవదుర్గ అలంకారాల పేరిట అమ్మ రెండవ రోజున బ్రహ్మచారిణి అమ్మవారి రూపంలో దర్శనమిస్తుంది. అలాగే సప్తశతిని ఆధారం చేసుకుని అమ్మను సేవించేటటువంటి వారు మహాలక్ష్మి అనే రూపంలో సేవించుకుంటారు. అమ్మవారు ప్రత్యేకంగా శ్రీశైలంలో సదాశివ సమేతంగా సాయంత్రం వేళన తిరుమాడ వీధులలో అమ్మ మహిష వాహనంపై దర్శనమిస్తారు. అమ్మవారికి ప్రీతికరంగా లేత గులాబీ రంగు చీరను అలంకరింపజేయాలి. శ్రీచక్ర ఆరాధనకు జానపద రూపంలో చేసేటటువంటి క్రియ బతుకమ్మ పండుగ. ఈ రోజున అమ్మవారిని ముద్దపప్పు బతుకమ్మ అన్న పేరిట పిలుచుకుంటారు మహిళలు. సాయంత్రం వేళ అమ్మకే ప్రీతికరంగా పుట్నాల పప్పు, బెల్లం వీటిని నివేదనగా సమర్పిస్తారు. నవచక్ర ఆవరణ రూపంలో సర్వసిద్ధిప్రద చక్రస్వామిని అనే రెండవ చక్రంలో అమ్మను ఆరాధించాలి. మన దేహంలో కూడా నవ ఆవరణలలో ద్వితీయ ఆవరణ రూపంలో అమ్మను ఈ దేహంలో స్థిరంగా నివాసం ఉన్న రూపంగా భావన చేసి దేహాన్ని అమ్మకు నివాస స్థానంగా మలచుకొని అర్చించాలి. కుమారీ పూజ పేరిట బాలికలను అర్చించేటటువంటి సంప్రదాయం కలవారు 3 సంవత్సరాల వయస్సు గల చిన్నారి బాలికను ఈ రోజున త్రిమూర్తి అనే పేరిట ఆ అమ్మాయిని పిలిచి పాదములకు పసుపు రాచి గజ్జెలను ఆ చిన్నారి బాలికకు ఆభరణంగా అందించాలి. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు నవరాత్రి ఉత్సవాలలో ప్రత్యేకంగా బ్రహ్మోత్సవాలలో ఉదయం ధ్వజారోహణం అనేటటువంటి సేవ నిర్వహించిన అనంతరం అర్చకుల చేత ప్రదోష సమయంలో పెదశేష వాహనంపై తిరుమాడ వీధులలో విజయం చేస్తారు. ఈ రెండవ రోజున అమ్మకి ప్రీతికరంగా సమర్పించవలసిన నైవేద్యం పులిహోర. ఈ పులిహోర సమర్పించిన ఎడల సమస్త విద్యలు కరతలామలకమవుతాయి. పులిహోర అనే నైవేద్యంతో పాటుగా షెండెలు, నెయ్యి, పంచదార వీటిని కూడా ప్రదోష సమయంలో నివేదనలుగా సమర్పించవచ్చు. అమ్మను ఆరాధన చేసేటటువంటి క్రమంలో మనలో కలిగే సందేహాలలో కొన్ని సందేహాలను నివారణ చేసుకునే ప్రయత్నం చేస్తే అమ్మను పూజించే క్రమం చిత్రపటంలోన, కలశంలోన, అర్చామూర్తిగానా, శ్రీచక్ర ఆరాధనగా ఎలా చేయాలి అనే సందేహం పలువురికి ఉంటుంది. కార్యాలయాలకు వెళ్ళే తొందర కలవారు, అలాగే అనేక ఇతర వ్యాపకాలలో నిరంతరం వ్యగ్రతతో ఉండేటటువంటి వారు చిత్రపటాన్ని ఆరాధన చేస్తే అమ్మ అనుగ్రహిస్తుంది. అలా కాక తీరుబాటుగా ఉండేటటువంటి వారు ఇంటి ఆచారాన్ని అనుసరించి కలశ స్థాపన చేసి అర్చన చేసినట్లయితే ప్రయోజనం చేకూరుతుంది. ఇక అర్చామూర్తి రూపంలో అర్చన చేసేటటువంటి వారు లఘువుగా అనాదిగా మన ఇంటిలో అర్చామూర్తి ఆరాధన ఉన్న ఎడల మాత్రమే ఆ అర్చన కొనసాగించాలి. ఉన్నది వదలద్దు, కొత్తది తేవద్దు అనే సంకల్పంతో అమ్మ అనుగ్రహం పొందడం కోసం ఆరాధన అర్చన చేద్దాం. అలాగే ఆకర్షణల వలయాలలో అందరం శ్రీచక్ర ఆరాధన చేద్దాం, శ్రీచక్ర ఆరాధన చేద్దాం అనే ప్రయత్నాలకు ఆరంభం చేయకుండా ఉండడం మంచిది. పూర్వం ఉన్నటువంటి ఆచరణాత్మకమైనటువంటి ప్రక్రియ ఏదైతే మన ఇంటిలో ఉన్నదో అలాంటి ప్రక్రియనే కొనసాగిస్తే ప్రయోజనం చేకూరుతుంది. నవరాత్రి నవకంలో అమ్మ అనుగ్రహం పొందే నిమిత్తమై ఒక నీతి సూత్రాన్ని పాటిద్దాం. ఉన్నది వదలద్దు, కొత్తది తేవద్దు. అలాగే యథాశక్తి ప్రదోష సమయంలో 5:30 నుంచి 6:30, 7 గంటలు ఈ మధ్య సమయంలో మనం చేసేటటువంటి ఏ విధమైన అర్చన, దానం, కుంకుమారాధన అయినా కూడా లలితా పరాశక్తి అనుగ్రహాన్ని మనకు కలగజేస్తాయి. ఇలా యథాశక్తి లలిత సహస్రనామావళిని పారాయణ చేసే విషయంలో ఇబ్బంది కలిగిన ఎడల సంక్షిప్తంగా శ్రీమాత్రే నమః అన్న జపం చేసినా కూడా ప్రయోజనం చేకూరుతుంది. రెండవ రోజున చిత్తా నక్షత్రం ఉన్న కారణం చేత ఈ నక్షత్రం కుజ నక్షత్రం. కుజదోషంతో ఉండేటటువంటి వారు పగడం ఉంగరాన్ని ధరించిన, పగడపు మాలతో జపం చేసిన, పగడపు మాలను అర్హత గల బ్రాహ్మణోత్తములకు దానంగా ఇచ్చిన అమ్మ అనుగ్రహం సులభంగా పొందగలుగుతారు. మరిన్ని తెలుసుకోవడం కోసం మళ్ళీ రేపు కలుసుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం. శుభమస్తు.